బైబిల్ చర్చిల నిండా ఏం రాస్తారు? మంచి వాళ్ళతో నడవండి, మంచిని ప్రోత్సహించండి అంతా రాస్తారు. సో భగవద్గీత కూడా అదే కదా చెప్తున్నారు. శ్రీకృష్ణుడి దగ్గర, నేను ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినట్టే శ్రీకృష్ణుడి దగ్గర కౌరవులు పాండవులు వస్తారు. కౌరవుల దగ్గర డ- బాగా డబ్బుంది, సైన్యం ఉన్నారు. కానీ శ్రీకృష్ణుడు న్యాయం ధర్మం ఎక్కడుంది అక్కడికి వెళ్ళాడు. కాబట్టి ఏ మతమైనా సరే ఏ మతమైనా సరే ఎక్కడ ఎక్కడ ఆగిపోతుంది అంటే ధర్మం దగ్గర ఆగిపోతుంది. ఈ క్యాండిడేట్స్ ఇద్దరు మంచి వాళ్ళు కాబట్టి, నీతిమంతులు కాబట్టి మీరు వీళ్ళతో ఉండాలి అని చెప్పగలిగితే that is more powerful. వాళ్ళకి ఓటు ఎందుకు వేయాలి, ఈ క్యాండిడేట్స్ ఎందుకు ఓటు వేయాలని మీరు చెప్పగలగాల. ఎట్లా చెప్ప అనేది ఒక భయంకరమైన అనుమానం వాళ్ళు క్రియేట్ చేశారు. దాన్ని మీరు గట్టిగా దాన్ని మీరు గట్టిగా తె- చెప్పాల్సిన అవసరం ఉంది. సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో ఆగిపోవు, ఇంకా సంక్షేమ పథకాలు మెరుగవుతాయి. ఎట్లా మెరుగవుతాయి అంటే ఆడవాళ్ళు ఉచిత ప్రయాణము, సిలిండర్లు, ఇది మామూలు అందరు చెప్పేది. కానీ చెప్పాల్సిన అసలు విషయం ఏంటంటే ఎవరైనా, మీరైనా, నేనైనా, ఇంకోళ్ళైనా, మనం ఏం దేని గురించి ఎప్పుడు ఆలోచిస్తామంటే మన బిడ్డల గురించి ఆలోచిస్తాం, వాళ్ళు బాగుండాలని ఆలోచిస్తాం. కాబట్టి ఈ టీడీపీ గవర్నమెంట్ వస్తే మీ బిడ్డలందరికీ ఇప్పుడు ఒక ఒక అబ్బాయికే వస్తున్నారు, ఒక అబ్బాయికో అమ్మాయికి ఇస్తున్నారు, అందరి బిడ్డలకి ఆ, డబ్బులు ఇస్తారు విద్యార్థి దీవెన కింద. అంతేకాకుండా పై చదువులకు వెళ్తే యాభై లక్షలు కోటి రూపాయల ఫీజు అయినా మొత్తం గవర్నమెంట్ ఏర్పాటు చేసి మొత్తం వాళ్ళు చదివించే బాధ్యత వాళ్ళది. అది ఆ బ్యాంకులో ఏర్పాటు చేసి ఆ బ్యాంకుకి ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంటే కట్టబోతుంది.